YNC NEWS కి స్వాగతం. పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రంలో విష్ణు పాదాల దగ్గర అపర కర్మలు చేసుకోవడానికి, విష్ణు ఆరాధికులకు అపర కర్మలు చేయించడానికి విష్ణు ఆగమ పురోహితులకు ప్రవేశం లేదా అంటూ దేశంలో గయా క్షేత్రాల్లో మూడవది, శక్తిపీఠాల్లో 10వది అయిన పిఠాపురం దేవస్థానంలో శివ ఆరాధికులకు విష్ణు ఆరాధికులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది.
ఇక వివరాల్లోకి వెళ్తే పిఠాపురం పుణ్యక్షేత్రం శివభక్తులకు, విష్ణు భక్తులకు, బుద్ధులకు, జైనులకు పరమ పవిత్ర ప్రదేశం. ఇక్కడకు ప్రతినిత్యం కొన్ని వందల మంది పితృదేవతలకు తర్పణ పిండ ప్రదానాలు చేయడానికి దేశం నలుమూలల నుండి వస్తుంటారు. విష్ణు పాదాల దగ్గర పితృదేవత కార్యక్రమాలు చేయాలని వచ్చిన వాళ్ళలో కొంతమంది భావిస్తుంటారు. అలాంటి వారికి వారి సాంప్రదాయ ప్రకారమే పితృ కార్యక్రమాలు చేయడానికి పురోహితులు ఉన్నారు. కానీ విష్ణు పాదాల దగ్గర కార్యక్రమాలు చేయడానికి కేవలం తనకు మాత్రమే హక్కు, అధికారం ఉన్నదని, భక్తుల మనోభావాలతో మాకు పని లేదు, ఒకవేళ ఎవరైనా వాళ్ళ మాట కాదని కార్యక్రమం చేస్తే బయటకు పంపించి వేస్తామని ఆలయ పురోహిత సంఘం అని చెప్పబడుతున్న వైదిక స్మార్తులు, శివ ఆరాధికులు వాదిస్తున్నారు. ఇలాగే కార్యక్రమం చేయడానికి ఈ నెల 23వ తేదీ అనగా సెప్టెంబర్ 23వ తేదీన వచ్చిన విష్ణు పురోహితుడితో అనుచితంగా ప్రవర్తించి బయటకు పంపించి వేశారు. ఈ పురోహితులు చేసే ఇలాంటి అంటరానితనం పనుల వల్ల హిందూ ధర్మమే ప్రమాదంలో పడే అవకాశం ఉంది. మిడిమిడి జ్ఞానంతో ఈ వివక్ష పాటిస్తూ భక్తులను, విష్ణు పురోహితులను మరియు జంగమ దేవరలను, వివిధ సాంప్రదాయ పరులను క్షోభపెట్టడం ఎంతవరకు సమంజసమని ఆ విష్ణు పురోహితుడు ప్రశ్నించాడు. ఇది చాలా అనాగరిక చర్య అని, ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉండేదని అన్నారు. భక్తులను వివక్షకు గురిచేసే సంప్రదాయం సరికాదని హెచ్చరించారు. ఇటువంటి దుస్సంప్రదాయాన్ని తాము హర్షించమని తెలిపారు. శివుడు గొప్ప, విష్ణువు గొప్ప అనే భావం లేకుండా మనమంతా హిందువులమని గుర్తించాలన్నారు.
జై శ్రీరామ్. భగవద్బంధులందరికీ హృదయపూర్వకమైన నమస్కారములు. మన తూర్పుగోదావరి జిల్లాలో పాదగయా పుణ్యక్షేత్రం, పిఠాపురం పాదగయా పుణ్యక్షేత్రం శక్తిపీఠము. ఇక్కడ భారతదేశంలో ఉన్న 3 గయా క్షేత్రాల్లో పాదగయ అపరకర్మలకి ఎంతో ప్రాముఖ్యత కలిగినది. అయితే ఈ అపరకర్మలు చేయించుకోవడానికి అందులో ఈ మహాలయ పక్షాలు, ప్రత్యేకించి ఈ మహాలయ పక్షాలకి చాలామంది భక్తులు వారి యొక్క పితృదేవతలకి పితృదేవతార్చన చేసుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తున్నారు. ఇందులో చాలామంది, కొంతమంది శివ ఆగమ పరులు ఉన్నారు, కొంతమంది విష్ణు సంప్రదాయ పరులు ఉన్నారు, కొంతమంది జంగమ దేవతలు కూడా ఉన్నారు. వారు వారి వారి యొక్క సంప్రదాయం ప్రకారం అపరకర్మలు చేయించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. అయితే గత కొంతకాలంగా ఇక్కడ ఉన్న ఈ దేవాలయం దగ్గర ఇది ఎండోమెంట్కి సంబంధం లేదండి, కానీ ఇక్కడ దేవాలయంలో ఉన్న శివ ఆగమ పరులు అంటే స్మార్తులు వాళ్ళు ఒక యూనియన్గా ఏర్పడి లోపల విష్ణుపాదాల దగ్గర మేము మాత్రమే అపరకర్మలు చేయించడానికి మాకు అధికారం ఉన్నది, మిగతా సంప్రదాయ పరులకి ఈ అధికారం లేదు అని చెప్పేసి మమ్మల్ని ఈరోజు బయటికి పంపించేయడం జరిగింది.
మేమేమంటున్నామంటే, సాధారణంగా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు విష్ణుపాదాల దగ్గర మేము అపరకర్మలు చేయించుకుంటాము మా పితృదేవతలకి అన్నప్పుడు వాళ్ళ యొక్క ఆలోచనలకు విలువిస్తూ, వాళ్ళ యొక్క అభిప్రాయాలకు విలువిస్తూ మేము అక్కడ విష్ణుపాదాల దగ్గర పిండ ప్రధానాది క్రతువులు చేయాలి అనుకున్నప్పుడు మమ్మల్ని అక్కడి నుంచి మమ్మల్ని బయటికి పంపించేయడం జరుగుతుంది. ఈ వివక్షత, ఈ అంటరానితనము ఇంకెంతకాలం అని మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఈ వివక్షత అనేది ఇదివరకు గతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం శివుడు గొప్ప, విష్ణువు గొప్ప అని చెప్పేసి కొట్టుకు చచ్చి పరాయి మతాల వాళ్ళకి అవకాశం ఇచ్చాము. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ యొక్క వితండవాదంతో కానీ, వీళ్ళ యొక్క అజ్ఞానంతో కానీ, వీళ్ళ యొక్క అహంకారమైన వైఖరితో కానీ ఇలాగే ఈ యొక్క విష్ణు సంప్రదాయ పరుల్ని, జంగమ దుస్సాంప్రదాయం, ఈ యొక్క అనాగరిక చర్య, ఈ అంటరానితనం, ఈ వివక్షత అనేది పోవాలి. శివాయ విష్ణు రూపాయ, శివుణ్ణి కొలిస్తే విష్ణువుని కొలిచినట్టే, విష్ణువుని కొలిస్తే శివుణ్ణి కొలిచినట్టే. అలాగే మీరు ఇక్కడ మాత్రమే కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పడానికి ఎవరికీ అధికారం లేదు. అందరితో పాటు మేము కూడా 100 రూపాయలు పెట్టి ఇక్కడ దేవస్థానానికి రుసుము కట్టి ఈ యొక్క పిండ ప్రదానాది క్రతువులు చేస్తున్నాము. లోపల కేవలం ఏంటంటే దేవాలయం యొక్క పరిధిలో విష్ణుపాదాల దగ్గర కేవలం ఏంటంటే కార్యక్రమాలు చేయించడానికి మాకు మాత్రమే అధికారం ఉంది అని చెప్పేసి ఈ యొక్క స్మార్తులు, ఈ యొక్క శివ సంప్రదాయ పరులు చెప్పడము, మా మీద దాదాపుగా దాడికి పాల్పడినంతగా ప్రయత్నం చేయడం అనేది హర్షణీయం కాదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మమ్మల్ని ఇప్పుడే దేవాలయం నుంచి బయటికి పంపించేయడం జరిగింది. ఈ విషయాన్ని ఎండోమెంట్ వారి యొక్క దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎండోమెంట్ వారు ఈ విషయంలో మీరు ఒక లేఖ రాస్తే దానికి అనుగుణంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఈ మహాలయ పితృపక్షాల్లో వీళ్ళు చర్యలు తీసుకునేంత వరకు ఈ వివక్ష ఇలాగే కొనసాగాల్సిందేనా? ఈ యొక్క ఈ స్మార్తులు అంటే బ్రాహ్మణులు ఈ యొక్క శివ సంప్రదాయ పరుల యొక్క ఈ అహంకారపూరిత ధోరణికి అడ్డుకట్టలేదా? అలాగే వీరి యొక్క వివక్షత మేము విష్ణు సంప్రదాయ పరులు కానీ జంగమ దేవతలు కానీ బలి అవ్వాల్సిందేనా? ఇది మేము ఈ రకంగా మీడియా పూర్వకంగా మేము వెల్లడిస్తున్నాము. దయచేసి మా యొక్క బాధని అర్థం చేసుకుని ఇక్కడ భగవంతుడి తర్వాత దేవాలయాలకి రాజపోషకుడు భక్తుడు మాత్రమే. భక్తుడి ఆలోచనలకి మనం గౌరవం ఇవ్వాలి. భక్తుడు తను పూజ ఎక్కడ చేయిస్తానంటే దాదాపుగా సంప్రదాయపరంగా, దాదాపు శాస్త్రపరంగా ఎక్కడైతే సమ్మతం అవుతుందో అక్కడ కంపల్సరీగా వాళ్ళకి పూజకు అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశము మీరు తీసుకుంటున్నారు, మమ్మల్ని మాత్రం నిషేధిస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి మేము ఈరోజు మీడియా పూర్వకంగా వెల్లడిస్తున్నాము. దయచేసి మా యొక్క బాధను అర్థం చేసుకోండి. శివుడు వేరు, విష్ణువు వేరు. మీరు అన్య మతాల వాళ్ళకి చెందినట్టుగా మమ్మల్ని అంటరాని వారిగా, మమ్మల్ని వివక్షతగా మీరు చెయ్యొద్దు. అందరం పురోహితులమే. భగవంతుడి పేరు చెప్పుకుని వచ్చిన వాళ్ళు భక్తులు అనుకూలంగా వారి యొక్క క్రతువులు చేసి ఆ భగవంతుడి యొక్క నామాన్ని స్మరించుకుంటూ బ్రతికే వాళ్ళమే. దయచేసి ఇలాంటి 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 అంటరానితనాన్ని, ఇలాంటి వివక్షతని దయచేసి ప్రోత్సహించకండి. దయ్యా, పాదగయ పురోహితులారా, స్మార్త పురోహితులారా, శైవ పురోహితులారా, నన్ను ఈరోజు బయటికి, మమ్మల్ని అందరినీ బయటికి పంపించేశారు, మమ్మల్ని బయట పంపించేశారు. ఇది ఎక్కడ న్యాయము? భగవంతుడు కూడా హర్షించడు, భగవంతుడు కూడా హర్షించడు. భగవంతుడి దృష్టిలో మీరు ఎటువంటి సంప్రదాయాన్ని అక్కడ చేస్తున్నారో భక్తులకు అనుగుణంగా మేము కూడా మమ్మల్ని నమ్ముకుని వచ్చి పలానా సంప్రదాయం పాటించుకోవాలని వచ్చిన భక్తులను కూడా మేము అక్కడ చేయిస్తామనంటే ఇది మాకు తరతరాల నుంచి వచ్చిన సంప్రదాయం అని చెప్తున్నారు. తరతరాల నుంచి వచ్చిన సంప్రదాయం అయితే భక్తుల ఆలోచన కనుక సంప్రదాయం మారాల్సిందే. అది దుస్సాంప్రదాయం అవ్వకూడదు, అది దుస్సాంప్రదాయం అవ్వకూడదు. అలాగే భక్తుల్ని వివక్షతకు గురి చేయకూడదు, భక్తుల్ని వివక్షతకు గురి చేయకూడదు. అంటరాంతనాన్ని ప్రోత్సహించే విధంగా, వివక్షతను కలిగించే విధంగా మీ యొక్క చర్యలు ఉండకూడదు. ఈ విషయాన్ని మీడియా పూర్వకంగా మేము ఎండోమెంట్ వారికి తెలియపరుస్తున్నాము. అలాగే సంబంధిత వర్గాల